Welcome to SP news. తంటికొండలో గిరి ప్రదక్షిణ 29/9/24 తిరుపతి లడ్డు కల్తీ విషయంలో రాజకీయాలకు అతీతంగా హిందువులందరూ ఐకమత్యంగా స్పందించమని పిలుపునిచ్చిన పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు హిందూ దేవాలయాల సంరక్షణలో భాగంగా ఈరోజు సనాతన ధర్మ ప్రబోధన స్వచ్ఛంద సమితి సభ్యులు శ్రీ వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రమైన తంటికొండ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణతో పాటుగా గుడి మెట్లకు పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టుట మరియు విష్ణు సహస్రనామ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తంటికొండ దేవస్థానం మాజీ చైర్మన్ బద్దిరెడ్డి అచ్చెన్న ద్వారా కొత్తపల్లి సత్యనారాయణ, నంగనీడి రాంబాబు, పిల్లంగోరు పాపారావు, కరిబండి రాజుబాబు, అడబాల నూకరాజు, కొరిపెల్లి అప్పలస్వామి, పువ్వుల శ్రీదేవి, మేడిద రమాదేవి, పండూరి చంద్రావతి, అడబాల నూకరాజు, సవలం శ్రీను ద్వారా పూసల కళ్యాణి, మెంతిరెడ్డి అను తదితరులు పాల్గొన్నారు.
అందులోనే ఉంది కుంకుమ, తీసుకుని బొట్టు పెట్టు.